మీరు వచ్చి నన్ను కలవటం అన్నది చాలా సంతోషం ఎందుకంటే నేను ఎలాగో మిమ్మల్ని కలవలేకపోతున్నాను ఇక్కడ కానీ మీరు వచ్చిన కలవటం అన్నది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అయ్యో మీరు బికాస్ మీరు కూడా వెటరన్స్ గా సినిమా ఇండస్ట్రీలో ఎలాగైతే ఒక వేవ్ని క్రియేట్ చేశారు ఒక స్వింగ్ ని క్రియేట్ చేశారు మీదైన సినిమాలు మళ్ళీ మోస సినిమాలు కాకుండా ఏవో కమర్షియల్ గా వాళ్ళు తీసిన సినిమాలు వీళ్ళు తీసిన సినిమాలు కాపీ కాకుండా ఒక ఇమోషన్ క్యారీ చేస్తూ అది ఎమోషన్ క్రియేట్ చేసింది లేదో నాకు తెలియదు కానీ ప్రతి సినిమా మాత్రం సెన్సార్ దాటి రావడం అనేది ఒక పెద్ద కథ పెద్ద యుద్ధం ఒక్కొక్క సెన్సార్ సర్టిఫికేట్ ఒక్కొక్క కథ ఉంది అవునా అవునా అయ్యా కాదు ఇప్పుడు యువతరం కదిలింది లాంటి సినిమా కూడా మీకు జాతర జాతర ఇప్పుడు జాతరతో స్టార్ట్ అయింది కెరీర్ నా కెరీర్ స్టార్ట్ అవుతుంది రైట్ అది దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోయాయి దాంట్లో ఏమీ లేదు వైలెన్స్ లేదు ఏమీ లేదు మరి ఎందుకు ఎందుకు రిలీజ్ కాలేదు ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు సెన్సర్ సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదు బీ హెల్ప్ ఎవరు హెల్ప్ చేయలేదు ఆఖరికి మా ప్రొడ్యూసర్ ఊరు వెళ్ళిపోయాడు నేను మిగిలిపోయాను మెడ్రాస్లో అప్పుడు అటువంటి మూమెంట్లో నిజంగా దేవుడు లాగే హిషికేశ్ ముఖర్జీ వచ్చాడు మెడ్రాస్ ఎందుకు ఈ నేషనల్ అవార్డ్స్ సెలెక్ట్ చేసుకోవటం కోసం ఆయన ఈ సినిమా చూశాడు చూసినప్పుడు నేను అమ్మాయి చెబుదామని చెప్పేసి నేను వెళ్ళి చెప్పాను అనమాట ఇలా దీని సెన్సార్ అవ్వలేదండి వాట్ అవ్వలేదా వాట్ హెన్ ఐ డోంట్ నో సార్ బట్ ఐ రౌండ్ రౌండ్ ఆఫీస్ సెన్సార్ ఆఫీస్ లాస్ట్ సిక్స్ మంత్స్ ఎక్స్టెండ్ అయ్యా సిక్స్ మంత్స్ మై గా ఐ వాంట్ సి ది ఫిల్ ఆఫీసుని పిలిచాడు సినిమా చూస్తాడు సో కల అరేంజ్ చేయటారుమారు ఈ అరేంజ్మారు ఆయన మనాడు సినిమా చూసాను ఆయన రిషికేశ్ ముఖర్జీ తపన్ సిన్హా ముగ్గురు ది బెస్ట్ ఆఫ్ వీక్ సినిమాలుకి ముగ్గురు బెస్ట్ డైరెక్టర్స్ వాళ్ళు చూసారండి చాలా బాగా ఫీల్ అయ్యారు ఆయన అయితే కావాలి తెచ్చుకున్నాడు కావలి చాలా బాగా చేస్తావు నువ్వు సెన్సార్ ఎందుకు అదే వస్తా సెన్సార్ వాళ్ళు తెస్తారు బ్రింగ్ ద దీస్ మ్యాన్ అని చెప్తున్నాడు బాలకృష్ణ సెన్సార్ బోర్డు వాళ్ళు వచ్చి ప్రివ్యూ థియేటర్లో కూర్చొని సర్టిఫికెట్ ఇచ్చారు ఆ సినిమా దగ్గర రికార్డ్ అది ఓకే అది తర్వాత కారణాలు తెలిసినవి ఎవరెవరు ఏం చేశారు ఇవన్నీ సినిమాలు మామూలుగా అండి మనం తెలుసుకోపోవడం మనం ఎవరికి అర్థం కానీ వాళ్ళ తప్పు వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు దాన్ని మనం ఏం చేయలేదు ఇది అది అది సెన్సార్ జాతర అంతే యువతరం కదిలింది అంతే ఎర్రమల్లెలు అంతే ప్రతిదానికి దేని చిన్న మార్జన్ ఏంటంటే యువతనికి అది ఎర్రమల ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ జరిగినాయి కానీ ఆపలేదు సినిమా తర్వాత మళ్ళీ చైతన్య రథంకి వచ్చేసరికి ఆగిపోయింది అంటే చైతన్య రథం కంటే అర్థం ఉంది సార్ ఎందుకంటే అదంతా కంటెంట్ కదా అని కొంచెం అస్సలు ఆశ్చర్యం ఏంటంటే అంటే నాయన గారు నేను ఒక కన్నడ సినిమా తీశాను నేనే ప్రొడ్యూసర్ దానికి నేనే డైరెక్టర్ నేను ఎందుకు అంటే కన్నడ సినిమా అయినా మన ఇస్తున్నాం అది ఎప్పుడు చూసినా విప్లవం ప్రాబ్లము అని ఆలోచించాలి అని చెప్పేసి మంచి సినిమా చేస్తున్నాం తి ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చేద్దామని చెప్పేసి నేను కన్నడ సినిమా తీసా దాన్ని సెన్సార్ పెట్టా మళ్ళీ ఆపేశారంటే ఎందుకు ఆపేసారు వాట్ హ్యాపీ నన్ను అడిగితే నేను వీ కెనాట్ టెల్ యూ దే వాంట్ వన్ కాపీ ఫర్ ఫ్రమ్ ఢిల్లీ లెట్ ది కాపీ గోన్ కమ్మన్ కాపీ తీసుకుని ఢిల్లీ వెళ్ళేవాళ్ళు ఢిల్లీలో ఆఫీసర్ చూపించి అది అతనికి డేట్ కుదరక మళ్ళీ రెండు రోజులు వెయిట్ చేసి అక్కడే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి సర్టిఫికెట్ ఇచ్చారు వాట్ ఈస్ హ్యాపీనింగ్ యూవినిఫ్ ఐ మేక్ ఎ జస్ట్ కామెడీ ఫీల్ యూ దిస్ కైండ్ ఆఫ్ హ్యాసల్ హ్యాస్ట్యూట్ అని అని అడిగారు వాళ్ళందరూ అడిగితే వీ కనాట హెల్ప్ యూ సార్ అంటే మీరు ఒక డిఫరెంట్ సినిమా తీసి ఒక అభ్యుదయ భావాలతోటి విప్లవ భావాలతోటి డెలిబురెట్గా రెండు రెండా జెండా ఎర్ర జెండా పట్టుకుని కెమెరాకి ఫేస్ చేయటం కొన్ని వందల మంది చేత ఎర్రజెండాలు ఎగరయించడం ఇవన్నీ కొంచెం జనాన్ని జనానికి బ్రహ్మాండంగా ఉన్నాయి బట్ పోలీస్ ఆఫీసర్స్కి వీళ్ళందరికీ ఈయన మొదలెట్టాడంటే మళ్ళీ మొత్తం అందరూ మొదలు పెడతారు అది అని అందరికీ ఆకర్షి వరకు యు ఆర్ సక్సెస్ఫుల్ బట్ నేను అయిపోయాను అనుకుంటే మళ్ళీ మాదల రంగారో మళ్ళీ అగైన్ మాదల రంగారో ప్రాబ్లం ఫేస్ చేశారు ఇలా జరుగుతూనే ఉంటాయి లేండి సినిమాలు అంటే ప్రొగ్రెస్ సినిమాలు అభ్యుదయంగా చెప్పే సరిగ్గా జరగవు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.